హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిందండి లాంగ్ వీడియో చేసి. నేనైతే ఇక్కడ కువైట్లో హెయిర్ కలర్ నేర్చుకుంటున్నాను. కొంచెం అర్థమైంది, అందుకనే అంజి కలరో కలరో అంటుంది, అందుకని అంజి మీద వేస్తున్నాను. రెండు కలర్లు అండి అంజికి, ఒక కలరేను వేసేది, కానీ అంజి బ్లాక్ అనమాట.
అంజి
చూసారా, ఇవి మటుకు ఈ కలరు, కానీ అంజి కంటే బ్లాక్ వద్దంట, వేరే కలర్ మార్చమన్నది. అందుకని చెప్పి ఈ రెండు కలర్లు మిక్స్ చేసి ఏ కలర్ వేస్తానో చూడండి.
ఈ చూసారా?
అసలు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎలా ఉండదో కామెంట్ చేస్తారు లాస్ట్లో, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అంజికి నేను ఈ బ్లాక్ని వచ్చి బీచ్ చేసేస్తున్నాను మొత్తం హెయిర్ అంతా. చూసారా, అంజికి రెండు జడలు వేసాను అనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు బీచ్కి ఏమేం కావాలో కలుపుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ కొలతలు వేసుకోవాలండి, ఖచ్చితంగా కొలతలు వేసుకోవాలి. కానీ కొలత లేదు కాబట్టి దీంతో కొలత తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ గీత వరకు ఉంది, గీత వరకు తీసుకుంటున్నాను అనమాట. ఉండు, చూసారా, గీత ఉన్నది, గీత వరకు తీసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇది ఆక్సిజన్ అనమాట. దీంతో ఫుల్ అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఒక్క సైడ్కే తిప్పాలి. నాకు అక్కడ ఎలా నేర్పించారో నేను అలాగే చేస్తున్నాను అనమాట. ఒక సైడ్కే తిప్పాలండి. చూసారా ఫ్రెండ్స్, బీచ్ అయితే కలిపేసాము. దీన్ని మటుకు అరబ్బీలో తష్గీర్ అని అంటారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అంజికి అప్లై చేద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. హెయిర్ అంతా ఇటు తీసుకోవాలి. ఎక్కడ బ్లాక్ హెయిర్ ఉందో అదంతా అప్లై చేసేయాలన్నమాట. అప్పుడు రూట్స్ తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బుర్రంతా పామేసాను. ఇంక రెండు కొమ్ములు ఉన్నాయి కదా, అవి తీసి పెడదాము.
స్ప్రే గౌండ్ అయితే వేసేసాను. ఇప్పుడు మనము ఈడంతా పెట్టుకోవాలండి. మనమేం బ్రష్తో ఏం పెట్టుకోలేదు, మామూలుగానే పెట్టుకోవచ్చు. కానీ నేను కొత్తగా నేర్చుకున్నాను, నేను ఎలా నేర్చుకున్నానో అలాగే పెట్టుకోవాలి కాబట్టి ఇర్రాలా ఉన్నాయి పట్టుకట్టు. ఈడ వరకు మనం బ్రష్తో వేసుకున్నాం కాబట్టి ఈ అంతా మనము, దీని పేరు రిన్సాత్ అంటారు, ఇలా కలుపుకొని వేసుకునేవచ్చు, బాగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం చేత్తో అయినా కుదురుతో పట్టేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడే చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. చూసారా ఇప్పుడే కలర్ ఎలా చేంజ్ అయిందో. దీన్ని మనము 45 మినిట్స్ ఉండిచ్చి తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో కలర్, మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, అంజి దీనస్థితిలో ఉండదు. ఎందుకంటే నా తలకాయని ఏం చేస్తుందా అని చెప్పి ఏదో అది బారూకాన్ని తెచ్చి పెట్టి నేర్చుకోకుండా నా తలకాయని ట్రై చేస్తున్నదని చెప్పి దిగులు పడిపోయి ఉండదండి. కానీ నా మీద నమ్మకం పెట్టుకో, నేను బాగా చేస్తానని చెప్పి ఇలా చేశానమాట. మీరు చూడండి, మీరు గ్రేట్ అని అంటారు నన్ను కలరు. ఓకేనా ఫ్రెండ్స్? అందుకని 40 ఇప్పుడు 10 మినిట్ అయింది, ఇంకొక 30 మినిట్లో చూడండి కలర్ ఎలా వస్తుందో. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే 30 మినిట్ అయింది, ఇలా వస్తుందన్నమాట. చూసారా? చూసారా ఫ్రెండ్స్, చూడు అంతా బండి, ఇది ఎందుకు బండలేదు, మనం ఏడంతా పెట్టలా.
అదే అబద్ధం ఆడింది మామ. ఏమో నేనైతే ఈ మధ్య నేను పెట్టలే. సరే మాట్లాడు.
చూసారా ఫ్రెండ్స్, అంజికి కలర్ సరిగ్గా రాలా. ఎందుకంటే అంజి మనకి అబద్ధం చెప్పింది, గోరింటాకు పెడితే రాదండి కలరు. చూడు ఒక్కొక్క దగ్గర కలర్ వచ్చింది, ఒక్కొక్క దగ్గర కలర్ రాలేదు. చూసారా,
అంటే అంజి అబద్ధం చెప్పింది.
గోరింటాకు కలర్ చూడండి రెడ్ వచ్చింది. ఈ రెడ్ అనేది రాకూడదు అనమాట.
సరే.
చూసారా ఫ్రెండ్స్, చూసారా కలర్ చూసారా? దీన్ని ఇప్పుడు మనం 5 నిమిషాలు మసాజ్ చేసుకోవాలి, రిన్సాత్ అనమాట. చూసారా ఇలా అనమాట. మనము తషిగీరు బాగా పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, 45 నిమిషాలు అయితే అయిపోయింది. ఇట్రా అండి చూపిస్తాను, ఇట్రా. ఇప్పుడు పోయి కడుక్కొని వస్తా, చూద్దాం శిశువారు చేసి ఎలా వస్తుందో. బాగా చూసారా ఫ్రెండ్స్, అంజిని చూడాలనుకుంటున్నా కదా.
చూసారా ఫ్రెండ్స్, కలరు ఇది మోసం చేసేసింది నన్ను, గోరింటా పెట్టేసింది. చూసారా ఎన్ని గోరింటా పెట్టిన దానివల్ల అండి. గోరింటా పెడితే హెయిర్ కలర్ అనేది రాదు, ముందు టెస్ట్ చేసుకోవాలి. దీని మాటలు నేను టెస్ట్ చేయకనే పెట్టాను. చూడండి ఇలా వచ్చింది. దీన్ని నేను మళ్ళా మంచి కలర్ వేస్తాను, ఎలా వేస్తానో చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు అంజికి బీచ్ వేసాం కదా, ఇప్పుడు మనము కలరు చేంజ్ చేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు వాడుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, నేనైతే పెట్టింది కలర్ ఇదే. చూసారా, కలర్ అయితే నేను ఇదే పెట్టింది. కానీ అది అంజికి గోరింటాకు ముందే పెట్టింది కాబట్టి ఎలా వస్తుందో చూడాలి. చూసారా ఫ్రెండ్స్, కలర్ అయితే వేసేసాను, ఎలా వచ్చిందో శిష్వార్ చేయాలి. చూసారా, ఇలా కలర్ అనమాట. చూసారా ఎలా ఉందో. మనము ఇప్పుడైతే కడగమని చెప్తాము, కడుక్కొని వచ్చేస్తుంది. అవతల శిశువారు చేస్తాము, హెయిర్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, హెయిర్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. అదే బీచ్ వేసినప్పుడు మొత్తం కానీ హెయిర్ కలరు మారిపోయి ఉన్నా ఇంకా సూపర్గా వచ్చింది కలరు. కానీ గోరింటాకు పెట్టుకొని ఉంది కాబట్టి కలర్ అయితే రాదండి. ముందు టెస్ట్ చేసుకోవాలి, ముచ్చిన గుంతలో ఒకటి పైన ఒకటి చేసుకోవాలి. ఇది బాగా వచ్చిన ఇబ్బంది లేదు, కానీ ఇది మట్టు ఖచ్చితంగా బాగా రావాలి, అప్పుడే మనకి కలర్ అనేది బాగా పడుతుంది అనమాట. ఇవన్నీ మీకు చెప్తున్నాను అనమాట. నేను అక్కడ ఏం నేర్చుకున్నానో అవన్నీ చెప్తున్నాను. నేనైతే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. కానీ అది గోరింటాకు అనేది లేకుండా ఉంటే ఇంకా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కడుక్కుందాము, తర్వాత శిశువారు చేసినాక ఎలా వస్తుందో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు కలర్ వేస్తే ఇలా వచ్చిందనమాట. చూసారా, దీంట్లో గోరింటాకు చూసారా, గోరింటాకు బ్లాకే వచ్చింది. గోరింటాకు ఉంటే కలర్ రాదండి. కానీ ఇప్పుడు మనము శిశువారు చేద్దాము, ఎలా వస్తుందో కలర్ చూద్దాం. ఓకేనా.
చూసారా ఫ్రెండ్స్,
అసలు
ఇలా అన్నమాట కలర్ చూడండి. ఇది గోరింటాకు పెట్ల, ఇది గోరింటాకు పెట్టిన ప్లేసు, అందుకని ఇలా వచ్చిందనమాట. ఒక 2 రోజులు పోయినాక ఈ అంజి ఉండించుకుంటే ఉండించుకొని కలరు, లేకుంటే చేంజ్ చేసేస్తా, బ్లాక్ వేసేస్తా అంతే. కలర్ అయితే సూపర్గా వచ్చిందండి, నేను అనుకున్న కలరే వచ్చింది, కానీ మిస్ అయిపోయింది గోరింటాకు అనమాట. చూసినారా, దగ్గరికి రా, అలా ఉన్నాయి చూడు, కనపడుతుందా?
నువ్వమ్మా.
చూసారా ఫ్రెండ్స్, లాస్ట్కి ఇలా వచ్చిందనమాట. ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends. నా ఇంటికలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?